Megastar Chiranjeevi గారు ఆల్మోస్ట్ ఒక మూడు సినిమాలు చేసినట్టున్నారు కదా వెంకన్న బాబు గారు.
అవునండి. అవునండి. అవును. అవును.
Cheranjeevi గారు అనగానే ఆయనలో ఉన్నటువంటి డాన్స్, ఆ గ్రేస్ అనేది కనిపిస్తుంది.
రైట్.
యాక్చువల్గా ఏ స్టెప్ వేసినా కానీ అది చిరస్థాయిగా ఉండిపోతుంది. Everyone wants to imitate that move, ఆ మూమెంట్ చేయాలనుకుంటారు.
Right.
బట్ వెంకన్న బాబు గారు మాత్రం వితౌట్ ఎనీ హెసిటేషన్ Chiranjeevi గారి డాన్స్ మూమెంట్స్ గురించి కామెంట్ చేశారని విన్నాను.
రైట్. రైట్.
యాక్చువల్గా ఏం జరిగింది అప్పుడు?
ఏం లేదండి. మీరు ఇందాక అడిగినట్టు ఆయన చాలా నచ్చినా, నచ్చకపోయినా మొహంలో మాట్లాడే మనిషి మా నాన్నగారు. అలాగే ఒక షూటింగ్‌లో మా విజయవాహిని అనుకుంటా షూటింగ్ 'దొంగమూడు' షూటింగ్ జరుగుతున్నప్పుడు సాంగ్ సీక్వెన్స్ జరుగుతుంది. ఈ విషయం కూడా నేను చదివి ఆహ్, ఒక హైదరాబాద్‌లో ఒక ఆర్‌జే రేడియోలో విని తెలిసిన వాళ్ళు చెప్పిన దారిగా నేర్చుకున్నాను. నేను కూడా ఈ ఈనాడులోనే ఎక్కడ కూడా చదివాను. Cheranjeevi గారే చెప్పారు ఈ విషయం. ఆహ్, అండ్ 'కౌన్ బనేగా క్రోర్‌పతి' కూడా వచ్చేది కదా తెలుగులో.
అవును.
అప్పుడు వన్ ఆఫ్ the శ్రేయతో ఆయన చేస్తున్న ఇంటర్వ్యూలో ఈ విషయం చెప్పారు. నేను ఇంత డాన్స్ ఆడ చేయడానికి కారణం ఒక సంఘటన జరిగిందని ఈ విషయం చెప్పారు. డాన్స్ జరుగుతుంది. షూటింగ్ చేసుకొని Cheranjeevi గారు వచ్చి కూర్చున్నారు. మా నాన్నగారిని అడిగారు. "ఏం వెంకన్న బాబు డాన్స్ ఎలా ఉంది నాది?" ఆయన వందలాగా చేసావు ఏంది వెనకాల గ్రూప్ డాన్సెస్‌కి నీకు తేడా ఉండాలి కదా! సో నీకంటూ ఒక స్టైల్ ఉండాలి. ఆహ్, అప్పుడే ఆ హీరోకి కానీ ఒక ఒక చి- ఒక వాల్యూ వస్తుంది. That changed his thought process. Okay, dance master చేస్తున్నట్టు మనం చేయటం కాదు, మనకేనే ఒక స్టైల్ ఉండాలని. ఇన్ఫ్యాక్ట్ ఇదే విషయం నేను మళ్ళీ ఎప్పుడు విన్నానంటే కోదండపాణి గారు బాలసుబ్రహ్మణ్యం గారిని ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు కూడా అందు ఘంటసాల గారి స్టైల్లో నువ్వు పాడకూడదు, నీకంటూ ఒక స్టైల్ క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్.
ఈ విషయాలు okay, maybe the visionaries think the same lines. మొన్న ఈ మధ్య నేను ఆ, రావు రమేష్ గారు కలిసినప్పుడు కూడా అదే అన్న, మీ నీకంటూ ఒక స్టైల్ క్రియేట్ చేస్తున్నావు, that is what is going to be hit. You're not going to copy other character artist there.
Exactly.
So మీరు అన్నట్టు that was a incident which turn, I mean మాకు ఏంటి ఇలా అన్నారా, మొహంలో ఇలా చెప్పారా అనిపించింది కానీ but that is what he is. అట్లాంటి మనిషి ఇంకేం చేయలేము, ఇంకా మార్చలేము. ఇంకా ఆయన చెప్పింది మంచిదే కదా, తప్పేం కాదు కదా.
నిజంగా.
ఇవాళకి నేనేదే ఏదైనా ఓపెన్గా మాట్లాడటం, బట్ ఇంకో లేదని అనుకుంటారనేది కరెక్టే. బట్ thanks to Chiranjeevi గారు, he's took it very sportive and thanks to him actually, because అంత స్పోర్టివ్గా అంత పెద్ద మెగాస్టార్ గారు కూడా తీసుకొని చేయటం అనేది it's a good thing actually for us.
Exactly. యూజువల్‌గా మెగాస్టార్ Chiranjeevi కి ఉన్నటువంటి ఆ గ్రేస్, dance అనే మూమెంట్ అనేది ఉండాలి ఖచ్చితంగా.
Yeah
అలాంటి స్టెప్స్ Cheranjeevi గారి దగ్గర నుంచి చూడాలి అనేది అభిమానులు ఎంతైతే ఆయన డైలాగ్స్ కోసం, ఆయన ఫైట్స్ కోసం ఎదురు చూస్తారో, అంతకు మించి డాన్స్ మూమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
right right right
నిజంగా మీరు చెప్పినట్టుగా దాన్ని ఆయన ఎంత స్పోర్టివ్‌గా, ఎంత పాజిటివ్‌గా తీసుకున్నారు.
right right
తనకంటూ ఓన్ స్టైల్‌ని క్రియేట్ చేసుకొని ముందుకు వెళ్ళడము అంటే, అండ్ ఈ విషయాన్ని Cheranjeevi గారు కూడా గుర్తుపెట్టుకొని చెప్పడము అనేది కూడా.
exactly right.
సో, ఎంతమంది అలా ఉన్నారంటారు? నిజంగా వెంకన్న బాబు గారు ఇలా చేశారు, మేము గుర్తుపెట్టుకున్నాం, మాకు గుర్తుంది అని ఇప్పుడు.
<laughs> చాలా తక్కువ మంది అండి, చాలా తక్కువ మంది. In fact I'm a very big fan of Chiranjeevi garu, because మేము చిన్నప్పటి నుంచి ఆయన షూటింగ్లు చూసి, ఆయనతో కలిసి భోంచేసి, ఆయనతో శబరిమల ట్రావెల్ చేసి, ఆ, చిన్నప్పటి నుంచి ఉన్న అట్లాంటి ఒక ఒక మెగాస్టార్ అంటే మాటలు కాదు. మేము నాకు బాగా గుర్తుంది, ఆ రుస్తుం షూటింగ్ జరిగేటప్పుడు ఫైట్స్ డూప్లుగా ఆయనకి ఇష్టం లేదు. He used to jump. నాకే ఆశ్చర్యం, ఏంది ఈయన ఇలా ఉన్నాడు ఏంటి అంటే. అప్పటి నుంచి ఆ కృష్ణ గారి సినిమాలు ఇట్లాంటివి చూసి ఒక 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 సూపర్ మెగాస్టార్ డ్యాన్స్ కానీ, ఆయన డ్యాన్స్లు కానీ, ఫైట్స్ కానీ, even Chantabbai for example, that was one of my favourite movie.
హ్మ్.
ఎంత కామెడీ పండిస్తారు దొంగమొగుడులో, you know the dual action and the kind of comedy character he's carried forward, no doubt is a megastar. అట్లా మీరు అన్నట్టు చాలా తక్కువ మంది ఇవాళకి కూడా ఇవాళకి కూడా మొన్న మా చెన్నైలో ఆంధ్ర క్లబ్ ఎలక్షన్ జరిగినప్పుడు సురేష్ బాబు గారు వచ్చారు, కెఎస్ రామారావు గారు వచ్చారు. వాళ్ళు నన్ను కలిసినప్పుడు కూడా ఇలా వెంకన్న బాబు గారిని తలుచుకోవటం మాకంత సంతోషంగా ఉందంటున్నారంటే ఇన్నేళ్ళకి కూడా ఇంకా ఆయన పేరు గుర్తుపెట్టుకొని, అంటే they're all friends, I mean they work together.
హ్మ్.
అలా ఇండస్ట్రీలో ఇవాళకి కూడా గుర్తుపెట్టుకున్న వాళ్ళు చ- ఉన్నారండి. కొంచెం మంచి మంచి మనుషులు ఇంకా ఉన్నారు ఇండస్ట్రీలో. So we're blessed, we're blessed with that.
ఇప్పుడు నాన్నగారు వెంకన్న బాబు గారు ఎలా అయితే రెండు పార్శ్వాలు చూపించారో, అంతకు మించి నాకు అనిపిస్తోంది చాలా బోల్డ్ డెసిషన్స్ తీసుకుంటారు అని.
Right.
ఇప్పుడు దొంగ మొగుడు, ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు అందులో. అంతకంటే ముందు మనం మాట్లాడుకుంటే బంగారు భూమి అనేది ఫిల్మ్ ఓపెనింగ్, అందులో కృష్ణ గారు ఉన్నారు. ఓపెనింగ్కి ఎన్టీఆర్ గారిని పిలవడం అనేది యాక్చువల్గా అంతకు ముందే కృష్ణ గారు కొన్ని సినిమాలు తీసేశారు. ఆ తర్వాత ఇద్దరి మధ్యలో వాళ్ళు ఎంత బాండు, ఫ్రెండ్షిప్ ఇవన్నీ ఉన్నప్పటికి కూడా కొన్ని యాంటీగా ఉండేటువంటి సినిమాలు అయితే అక్కడ కనిపించాయి. అయినప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్షిప్తో ఎన్టీఆర్ గారు రావడం అనేది, సో ఆ ఇనిషియేషన్ నాన్నగారే తీసుకొని ఉంటారు కదా.
తప్పకుండా అండి. ఎందుకంటే నేను చెప్పినట్టు ఇండస్ట్రీ అప్పట్లో it was a very different level altogether. నాకు తెలిసి ఆ ఈగోలు, కోపాలు చా ఏం అంత మా ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు కానీ నాకు తెలిసి అట్లాంటివి ఏం లేవు అప్పుడు.
హ్మ్.
నాన్నగారు ఏంటంటే చాలా న్యూట్రల్ మనిషి అప్పుడు. అంటే బీయింగ్ the industry, పద్మాలయాలలో పనిచేసి అన్నేళ్ళ నుంచి ఉండి, ఇన్ఫ్యాక్ట్ గజదొంగ ఎన్టీఆర్ సినిమా అందులో యాక్ట్ చేశారు, అందులో ఉన్నారు. ఎన్టీ రామారావు గారు మా నాన్నగారు మంచి రిలేషన్ ఉండేది అప్పుడు. అండ్ తప్పకుండా కృష్ణ గారు చేయటం వల్ల ఫస్ట్ మూవీ కాబట్టి ఆయనకి ఒక ఒక గ్రేస్ ఈవెంట్ ఇది. అందువల్ల విషెస్ చేయడానికి ఎన్టీ రామారావు గారు రావటం అనేది మాకు అదృష్టమే. ఆ రిలేషన్షిప్ నాన్నగారు అలానే మెయింటైన్ చేశారు.
హ్మ్.
నాకు బాగా గుర్తుందండి, రామారావు గారు పోయేదాకా కూడా He was very very close to dad dad అదొక్కటే కాదు, ఇన్ఫ్యాక్ట్ మాకు ఇంకో సర్ప్రైజింగ్ ఏమంటే ఏంటంటే ఇక్కడ ఎంజి రామచంద్రన్ గారు కూడా నాన్నగారికి బాగా పరిచయం ఉండేది.
ఓ.
ఈయన కొనే కారు కూడా ఆయన నంబర్ ఎంజీఆర్ గారి నంబర్ ఉండేది, ఆ T S nine single number nine నాన్నగారి నంబర్ అదే ఉండేది.
హ్మ్.
లైక్ ఎలా ఇప్పుడు మొ- మొన్న ఎయిర్పోర్ట్లో ప్రభువుని కలిసాను, శివాజీ గణేశన్ గారి అబ్బాయిని. నేను నాకు అంటే ఆయన సినిమాలంటే ఇష్టం, ఆయన ఒక ఒక ఆర్టిస్ట్ నాకు ఇష్టం. నేను వెళ్ళి పరిచయం చేసుకున్నా, సార్ మీ ఫ్యాన్ అండి, నేను చెన్నైలో ఉంటాను, ఇలా మాది కూడా ఫిలిం ఇండస్ట్రీ అండి, మా నాన్నగారు ప్రొడ్యూస్ చేశారు. ఎవరు? వెంకన్న బాబు గారు. అరే వెంకన్న బాబు పైన కొడుక మీరని చెప్పి ఆ- అంటే ఆయన కూడా గుర్తు పెట్టుకొని తమిళ ఇండస్ట్రీ మనుషులు కూడా గుర్తు పెట్టుకుని, అంటే ఎందువల్ల అంటే అప్పట్లో అందరు డేట్స్ చూసి ఆయన, sridevi గారి డేట్స్, రాధిక గారి డేట్స్, భానుప్రియ గారి డేట్స్, అలా ప్రతి క్యారెక్టర్ అసలు చరణ్ రాజ్ కానీ ప్రతి వాళ్ళకి చూడటం వల్ల శరత్ బాబు గారు మాకు ఆ, నాన్నగారు పోయాక ఫిలిం నగర్లో నేను కలిసి మీటింగ్స్లో రెండు మూడు మీటింగ్స్లో కలిసాక ఆయనంటే కూడా నాకు చాలా ఇష్టం.
హ్మ్.
As an artist is a very good artist. అప్పుడు మాట్లాడటం, మాకు మంచి ఫ్రెండ్షిప్ కుదరటం, దాని తర్వాత ఈ మధ్య కాలంలో ఆయన పోయేదాకా very regularly used to keep in touch.
హ్మ్.
అలా కొంతమందితో మేము మాకు ఆయన ఆ, ఆ, ఇంకా మర్చిపోలేని ఒక రిలేషన్షిప్స్ ఉంటారు చూసారు నాన్నగారు ఫ్రెండ్స్, ఇవాళ కూడా we are in touch అండి.
హ్మ్.
అది ఆ, అదృష్టం అని అనుకోవాలి. ఇవాళ కాలంలో ఏందండి, ఇవాళ నా ఒక మొన్న కలిసిన వాళ్ళు రేపు చూస్తే నీతో నాకేం పని ఉంది అనేటట్టు మనకు మర్చిపోతారు, ఎవరో కూడా గుర్తుపెట్టుకోరు. అట్లాంటిది ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న గొప్పతనం కూడా ఉంది ఇది. అది ఏ ఇండస్ట్రీలో లేదు ఈ గొప్పతనం.
యాహ్!
ఒక మనిషి, ఒక సెలబ్రిటీ ఒక సాధించారంటే వాళ్ళ గురించి తరతరాలు మాట్లాడతారు, అది కూడా ఉంది. చెడు మాట్లాడచ్చు, మంచి మాట్లాడచ్చు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే అన్ని పబ్లిసిటీ వాళ్ళకి అంతా ఒక కావాలని కొంత అనుకుంటేది ఇది.
True.
So it was good, it was good thing.
హ్మ్. హ్మ్. Chiranjeevi గారితో సినిమాలు తీసినట్టుగానే రాజేంద్ర ప్రసాద్ గారితో కూడా తీశారు కదా!
అవునండి.
సో, రాజేంద్ర ప్రసాద్ గారితో ఉన్నటువంటి ఆ మెమోరీస్ కావచ్చు, 'చిక్కడు దొరకడు' ఇలాంటివి అండ్ రేలంగి నరసింహారావు గారితో వర్క్ చేయడం ఇవన్నీ ఉన్నాయి కదా!
మ్మ్. అవును. ఇన్ఫ్యాక్ట్ మీరు ఒక ఇంటర్వ్యూ చూసారో లేదో రేలంగి నరసింహరావు గారిది, నేను ఈటీవీలో చూసి ఆ క్లిప్పింగ్ మా అమ్మగారు చెప్పారు, ఏ ఇంటర్వ్యూ చూడు ఒకసారి యూట్యూబ్లో. ఏంటి మా ఏం చెప్పారు ఆయన, ఏం చెప్పారు అంటే మా సినిమాలు చేశారు ఆయన, ఆ, భలే మొగుడు, చిక్కడు దొరకడు ఇట్లాంటి సినిమాలు చేసినప్పుడు ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు. ఆయన టీ నగర్లో ఒక ఇంట్లో అద్దెకుండే ఆయన రేలంగి నరసింహరావు గారు ఇంటికి ఒక ఎవరో ప్రొడ్యూసర్ ఒక ఆయన వచ్చారు. వచ్చి "ఆ, ఏంటి డైరెక్టర్ గారు ఏంటి బాగున్నారా, ఏంటి ఇంట్లో ఏసీ లేదా అన్నాడంట. లేదండి ఎందుకంటే, అరే ఒక ఏసీ తెప్పించేసే సార్ ఇంట్లో ఏసీ అని చెప్పి గో- గోడకి కన్నం కొట్టించేసి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయాడు, రాలేదు రాత్రంతా. ఆ, కన్నం పెట్టుకుని ఈయనకు భయం రాత్రి దొంగలు వస్తారని చెప్పి బీరో నెట్టుకొని మేనేజ్ చేశారు రాత్రంతా. మర్రోజు లేచాక మా నాన్నగారు ఆఫీస్కి వచ్చారు.
ఇలా ఏమైందంటే రాత్రంతా నిద్రలేదు సార్, ఎవడో వచ్చాడు ఇలా చెప్పి వెళ్ళిపోయాడు, కన్నం పెట్టేసి వెళ్ళిపోయాడు, రాత్రంతా ఏసీ లే రాలేదు, మాకు దొంగల భయంతో రాత్రంతా నిద్రపోలేదని, వాడిని ఎందుకు నమ్మాలి అది చెప్పి స్టోరీ డిస్కషన్ అయిపోయింది. రాత్రి ఇంటికి వెళ్తున్నాడు ఆయన. వాళ్ళ భార్య చెప్పిందంట, ఏసీ బిగించారండి. పర్వాలేదే అది చెప్పిన ఆయన మరోజు చె- ఆ మీ బ- ఆయన బిగించడం కాదు, వెంకన్నబాబు గారు పంపించి ఆయన బిగించాడు అంటే ఎలా ఆలోచిస్తారు చూడండి. నేను చెప్పను లేదు, పంపిస్తున్నానని చెప్పలేదు, చేస్తున్నానని చెప్పలేదు. ఈయన చెప్పే ఆ రాత్రంతా నిద్ర లేదు, నాకు బాధపడ్డాను, ఇలా అయిందనగానే వెంటనే చేసి పంపించారు. అది ఆయన గొప్పతనం. ఇది అట్లాంటివి వెరీ గుడ్ డైరెక్టర్ అండి రేలంగి నరసింహరావు గారు.
హ్మ్.
మాకు ఆయన సినిమాలన్నీ చాలా, మా సినిమాలే కాదు, ఆయన సినిమాలు చాలా చూసాం. బాండింగ్ విత్ నాన్నగారితో చాలా బాగుండేది రాజేంద్ర ప్రసాద్ గారి కాంబినేషన్లో. ప్లస్ ముఖ్యంగా పెద్ద పెద్ద హిట్లు chiranjeevi గారితో ఇచ్చాక రుస్తుం, దొంగ మొగుడు ఇట్లాంటి తర్వాత ఒక మంచి సబ్జెక్టు భలే మొగుడు మంచి సబ్జెక్ట్ అది యాక్చువల్లీ. అట్లాంటి సినిమాలు మళ్ళీ ఆ, ఈయన్ని కూడా ఎలివేట్ చేయాలని చిక్కడు దొరకడు ఒక సినిమా తీయటం. It's a loss actually, that movie didn't do well, but it's it's okay, it's an attempt. మూవీలో ఇవి ఉంటాయి, ప్రొడక్షన్లో ఇవన్నీ ఉంటాయి, but it's a very good relation. మాకు చిన్నప్పటి నుంచి రాజేంద్ర ప్రసాద్ గారి ఫ్యామిలీ, మా family very very close, very close.
హ్మ్.